తెలంగాణలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఆదివారం కురిసిన భారీ వర్షానికి మహబూబాబాద్ జిల్లాలో railway track పూర్తిగా కొట్టుకుపోయింది. కేసముద్రం ఇంటికన్నే మార్గంలో ఉన్నటువంటి ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. వరదతో ట్రాక్ కింద ఉన్న కంకర కొట్టుకుపోయింది. దీంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అప్రమత్తమైన రైల్వే అధికారులు నిన్నటి నుంచి ట్రాక్ పునరుద్ధరణ పనులు కొనసాగిస్తున్నారు. అయితే వరద ప్రవాహం కంటిన్యూ అవుతుండటంతో పునరుద్ధరణ పనులకు ఆటంకం ఏర్పడుతుంది. ట్రాక్ పునరుద్ధరణ వరకు రైల్వే రాకపోకలను రద్దు చేశారు అధికారులు. ఇప్పటికే ఏపీ తెలంగాణ బోర్డర్లో రోడ్లు ధ్వంసమవ్వగా railway track కూడా దెబ్బతినడంతో తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణలో వరదలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఆదివారం కురిసిన భారీ వర్షానికి మహబూబాబాద్ జిల్లాలో railway track పూర్తిగా కొట్టుకుపోయింది. కేసముద్రం ఇంటికన్నే మార్గంలో ఉన్నటువంటి ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. ఇక వరదతో ట్రాక్ కింద ఉన్నటువంటి కంకర కొట్టుకుపోయింది. దీంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక అప్రమత్తమైనటువంటి రైల్వే అధికారులు నిన్నటి నుంచి ట్రాక్ పునరుద్ధరణ పనులు కొనసాగిస్తున్నారు. అయితే వరద ప్రవాహం కంటిన్యూ అవుతుండటంతో పునరుద్ధరణ పనులకు ఆటంకం ఏర్పడుతుంది. ట్రాక్ పునరుద్ధరణ వరకు రైళ్ల రాకపోకలను రద్దు చేశారు అధికారులు. ఇప్పటికే ఏపీ తెలంగాణ బోర్డర్లో రోడ్లు ధ్వంసమవ్వగా railway track కూడా దెబ్బతినడంతో తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఓవరాల్ గా రాష్ట్రంలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రోడ్లు కావచ్చు, రైల్వే ట్రాక్లు కావచ్చు, అవన్నీ దెబ్బతినడం పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అనేక ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అశోక్ అందిస్తారు లైవ్ లో. అశోక్,
దీపిక, మనం చూస్తున్నాం గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలతో ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీ నష్టమే మిగిల్చింది. కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల నష్టం జరిగినట్లుగా ప్రాథమిక అంచనా వచ్చిందని చెప్పారు. సో ప్రాథమిక అంచనాలోనే ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఏ విధంగా నష్టం ఉందో చెప్పవచ్చు. మనం ప్రస్తుతం ఏదైతే మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ఇంటికన్నె దగ్గర ఉన్నాం. ఇంటికన్నె దగ్గర మొన్న అర్ధరాత్రి అయితే మొన్న సాయంత్రం నుంచి కురిసినటువంటి వర్షాలకు, భారీ వర్షాలకు ఆ అర్ధరాత్రి మనం చూసినటువంటి ఈ ప్రాంతంలో రైల్వే లైను, రైల్వే పట్టాలకు సంబంధించి పూర్తిగా గాల్లో తేలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నీటితో భారీ వర్షంతో కొట్టుకుపోయాయి. అసలు ఈ ప్రమాదం ఇక్కడ జరగడం గల ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రైల్వే లైను ప్రస్తుతం దెబ్బతినడం వల్ల మొత్తం దేశవ్యాప్తంగా చాలా రైళ్లకు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. క్యాన్సిల్ అయినటువంటి పరిస్థితి, లక్షల మంది ప్రయాణికులు తమ గమ్యస్థానానికి చేరుకోలేని పరిస్థితి ఉంది. రాకపోకలకు సంబంధించి ఏర్పడుతుంది. మనం చూడొచ్చు ఇక్కడ ప్రధానంగా జరిగినటువంటి నష్టం ఏంటంటే మూడో లైన్కి సంబంధించి ఇక్కడ ఏర్పాటు జరుగుతున్నాయి. ఆ క్రమంలో ఏదైతే మనం చూస్తున్నటువంటి ఈ ఈ అండర్ పాస్ సంబంధించి ఇక్కడ నీటి వెళ్తున్నటువంటి క్రమంలో చూడొచ్చు. ఏదైతే ఈ ఈ బ్రిడ్జ్ చూసినట్లయితే చాలా చిన్నగా ఉంది. ఇక్కడ నీరంతా జామ్ అయ్యి నీరంతా కూడా దానికి సంబంధించి చూసినట్లయితే వాటర్లో కొట్టుకొచ్చినటువంటి తుంగ కావచ్చు, ఆ తుంగ అంతా కూడా పైకి తేలింది. సో ఈ వాటర్ అంతా కూడా railway track పైకి వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తిగా నిలిచిపోయింది. ఏదైతే ప్రధానంగా దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే railway track పైన వాటర్ అంతా నిలిచిపోయి తుంగ మొత్తం కూడా చేరిపోయింది. ఈ క్రమంలో ఒక్కొక్క రాయి మొత్తం జారుకుంటూ వెళ్లి అర్ధరాత్రి పన్నెండున్నర గంటల ప్రాంతంలో మొత్తం railway track అంతా కూడా పూర్తిగా నీటిలో తేలిపోయి తేలిపోయినటువంటి సందర్భం ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి గ్యాంగ్ మెన్లు కావచ్చు, ట్రైన్ మెన్లు ఇవంతా కూడా చెక్ చేసినటువంటి క్రమంలో ఇక్కడ railway track దెబ్బతిందని చెప్పేసి వెంటనే అలర్ట్ అయ్యారు. సో అలర్ట్ అయినటువంటి క్రమంలోనే ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ railway track అంతా కూడా దెబ్బతిని ఏదైతే ఆ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజంతా కూడా మొన్న అర్ధరాత్రి ఒకవైపు దక్షిణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సంగం ఈ ఈ వీటికి సంబంధించి ప్రధానంగా నిలిపివేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ విజువల్స్ కనుక చూసినట్లయితే మనం చూడొచ్చు దీపిక, ఏదైతే మహబూబాబాద్ జిల్లా సంబంధించి ప్రధానంగా ఈ railway track దెబ్బతినడం వల్ల పెద్ద ఎత్తున నష్టం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రైళ్లు క్యాన్సిల్ అయిపోయాయి. మరోవైపు ఈ పనులను పూర్తి చేయడానికి ప్రస్తుతం అయితే యుద్ధ ప్రాతిపదికన పనులు అయితే జరుగుతున్నాయి. దాదాపు పది మిషన్ హిటాచి మిషన్లు ఏర్పాటు చేసి దాదాపు టిప్పర్లు ఏర్పాటు చేసి మట్టిని తీసేటువంటి క్రమం చూస్తున్నాం. మనం చూస్తున్నాం railway track ఏ విధంగా దెబ్బతిందో మనం చూడొచ్చు. ఇది ఒకవేళ ఆ రోజు కనుక అర్ధరాత్రి వచ్చినటువంటి భారీ వర్షంతో ఆ ఖచ్చితంగా ఈ మధ్యన వస్తున్నటువంటి ఈ మార్గంలో వస్తున్నటువంటి దక్షిణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సంగం కావచ్చు, సో ఆ రైళ్ళని కూడా వచ్చినట్టయితే ఎంతలా దెబ్బతినవచ్చో, ఎంత నష్టం జరిగిందో చూసుకోవచ్చు, చూడొచ్చు. మనం గాల్లో తేల్చినటువంటి రైలు పట్టాలు చూస్తున్నాం. మొత్తం ఇటు దక్షిణ మధ్య రైల్వేకు అత్యంత కీలక జోన్గా ఉన్నటువంటి ఈ మార్గము కాజీపేట మీదుగా దక్ష సికింద్రాబాద్ చేరుకుంటుంది, ఇటు నుండి విజయవాడ. సో ఈ రైల్వే లైన్ పూర్తిగా దెబ్బతినడం వల్ల రైళ్లను కూడా నిలిపివేయడం జరిగింది, దారి మళ్లించడం జరిగింది. కానీ ప్రధానంగా ఈ రూట్లో వెళ్ళేటువంటి రైళ్లు రద్దు కావడం వల్ల దేశవ్యాప్తంగా కూడా రైళ్లు రద్దు అయిపోయాయి. సుమారుగా నాలుగు వందలకు పైగా రైల్వేకి రైళ్లకు సంబంధించి రద్దు చేసినటువంటి పరిస్థితి, వివిధ మార్గాల్లో మళ్లించినటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా దాదాపు ఇక్కడ ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల వర్షం కురవడం, కేంద్ర సముద్రం పైన ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నిండి ఆ నీరంతా కూడా ఇక్కడికి వచ్చి దీనివల్ల railway track పూర్తిగా దెబ్బతింది. సో ఈ నీరంతా కూడా ఆకేరు వాగు ద్వారా అటు మున్నేరు, మున్నేరులో మున్నేరుకు పెద్ద ఎత్తున వర్షం బీభత్సం రావడం వల్ల ఖమ్మంకు టౌన్ కు విస్తరించింది. సో ఖమ్మంలో మున్నేరు వాగు సంబంధించినటువంటి ఎఫెక్ట్ చూసాం. సో మున్నేరు వాగు నుంచి పాలేరు వాగు చూసాం. పాలేరు వాగు ద్వారా కోదాడ, మొత్తం కోదాడ మున్సిపాలిటీ కావచ్చు, కోదాడ పక్కన ఉన్నటువంటి హైవే కావచ్చు, పూర్తిగా దెబ్బతినిపోయింది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా కోదాడ దగ్గర రామపురం ఎక్స్ప్లోడ్ కావచ్చు, అలాగే గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర అర్ధరాత్రి నుంచి కూడా మొన్న నిన్న సాయంత్రం నుంచి కూడా ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. చాలా వాహనాలు కూడా నీటిలో చిక్కుకొని పోయాయి. సో ఇక్కడ మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో దాదాపు భారీ వర్షాలు కురిసినటువంటి సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు, ప్రాథమిక అంచనా ప్రకారం ఐదు వేల కోట్ల రూపాయల నష్టమని. సో ఇక్కడ railway track చూడొచ్చు, పూర్తిగా గాల్లో తేలుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మనం గతంలో కూడా చూస్తాం, వలిగొండ దగ్గర సేమ్ గత పది పన్నెండేళ్ల క్రితం ఇదే విధంగా అర్ధరాత్రి వచ్చినటువంటి వరదలతో railway track గాల్లో తేలడం వల్ల రేపల్లె ప్యాసింజర్ బోల్తా పడి దాదాపు వంద మందికి పైగా చనిపోయారు. సో ఇటువంటి ప్రమాదం ఇక్కడ జరగలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సిబ్బంది అత్యంత చాకచక్యంగా వ్యవహరించడం వల్ల ఇక్కడ ప్రమాదం అయితే తప్పిపోయింది. సో ప్యాసింజర్స్ అంతా కూడా సేఫ్ గా చేరుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఈ రైల్వే లైన్ ప్రస్తుతం పూర్తి కావాలంటే ఇంకా మూడు రోజులు పట్టే అవకాశం ఉంది ఇదే విధంగా పనులు జరిగితే. కానీ మళ్ళీ ఇక్కడ వర్షం మొదలైంది. సో ఈ వర్షం వల్ల పనులకు ఆటంకం జరుగుతా చూడొచ్చు. అక్కడ గొడుగులు పెట్టు ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా జేసీబీలు ఇటాపిచ్చిల చేత ప్రత్యేకంగా పనులు చేస్తున్నారు. సో ఇక్కడ వర్ష బీభత్సం వల్ల ఎంత ఘాటు ఉందో చూడొచ్చు. గతంలో ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి చూడొచ్చు, మనం చూడొచ్చు దిగువన చూస్తున్నాం railway track కింద ఎంత భారీ ఎత్తున కూడా సొరంగం మాదిరిగా ఏర్పడింది. సో వర్షం ఎంత తీవ్రత ఉందో వర్ష ప్రభావం అనేది మనకు కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం చూస్తున్నాం దీపిక, ఇటు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రస్తుతం అయితే మోతే దగ్గర సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. రేపు మహబూబాబాద్ జిల్లాకు వచ్చే పరిస్థితి ఉంది. సో ఇక్కడ నష్టానికి సంబంధించి చూసినట్టయితే ఇప్పటికే పలు చోట్ల పది పదిహేను గ్రామాల వరకు నీటి జల దిగ్బంధాలు ఉన్నాయి. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇప్పటికే పనిచేస్తుంది. అలాగే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఈ టీంలన్నీ కూడా పనిచేస్తున్నాయి. వర్షాలు రేపటి వరకు ఉన్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది వాతావరణ శాఖ అధికారుల ప్రకారం. సో వర్షాల ప్రభావం ఉంటే కనుక ఖచ్చితంగా పనులకు ఆటంకం ఏర్పడుతుంది. మరోవైపు దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి ఇప్పటికే రైళ్లను రద్దు చేసింది. సో ఈ రైల్వే లైన్ పూర్తి కావడానికి మూడు రోజులు పట్టొచ్చు. మరోవైపు అటు మరిపెడ బంగ్లా నుంచి మైబాద్ వెళ్ళేటువంటి ప్రధాన రోడ్డు మార్గం పూర్తిగా దెబ్బతినిపోయింది. మరోవైపు సూర్యాపేట సూర్యాపేట దగ్గర కూడా రోడ్లు దెబ్బతిన్నాయి. సో ఇవన్నీ కూడా పనులు పూర్తి కావాలంటే మూడు నాలుగు రోజులు పట్టే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో పాఠశాలకు సంబంధించిన సెలవులు కూడా జిల్లా కలెక్టర్కే వదిలేశారు కనుక వాటిపై ఎటువంటి నిర్ణయం అయితే ప్రస్తుతం తీసుకోలేదు. Deepika.
Right Ashok, thank you.